కవిత చెప్పింది నిజమే అంటూ వెలుగు పత్రికలో ఒక వార్త. పెద్ద ప్యాకేజ్ ఇస్తే మా వాళ్ళు కూడా బీఆర్ఎస్తో కలిసిపోతారని BJP MLA Raja Singh చెప్తా ఉన్నాడు. ప్యాకేజ్ ఇచ్చుడే ఆలస్యం, మా వాళ్ళు కూడా అలా కలిసిపోతారని డైరెక్ట్గా బీజేపీ పైన ఇంత ఘాటైన విమర్శ నాకు తెలిసి లోపల నుండి లేదా పార్టీకి ఇన్ని రోజులుగా పనిచేసినటువంటి ఏ నాయకుడు చేయనటువంటి వ్యాఖ్య. మా వాళ్ళు పైసలు ఇస్తే దేనికైనా రెడీ అన్నట్టుగా ఈ వ్యాఖ్య చేసిండు. ఇక మా వాళ్ళు బీఆర్ఎస్తో కూడా కలిసిపోతారని BJP MLA Raja Singh అన్నట్టుగా ఇక్కడ బీజేపీలో ఏ అభ్యర్థులు ఎక్కడ నిలబడాలో వాళ్ళే డిసైడ్ చేస్తారు. ప్రతి ఎన్నికల్లో బీజేపీ వాళ్ళు కుమ్మక్కయ్యారు. ఈ విషయం ఎవరైనా చెప్తే సస్పెండ్ చేస్తారని కామెంట్ అంటూ బీఆర్ఎస్ mlc Kalvakuntla Kavitha మీడియాతో చేసిన చిట్చాట్లో మాట్లాడిందంతా నిజమేనని తాను భావిస్తున్నట్లు BJP MLA Raja Singh అన్నారు. పెద్ద ప్యాకేజీ దొరికితే తమ బీజేపీ వాళ్ళు కూడా బీఆర్ఎస్తో కలిసిపోతారని స్పష్టం చేశారు. ఈ మేరకు గురువారం ఆయన ఓ ప్రకటన రిలీజ్ చేశారు. వచ్చే ఎన్నికల్లో ఏ బీజేపీ క్యాండిడేట్ ఎక్కడి నుంచి నిలబడాలనేది బీఆర్ఎస్ వాళ్ళే డిసైడ్ చేస్తారని, డిసైడ్ చేసేది తమ పార్టీ వాళ్ళు కాదని ఆరోపించారు. గతంలో ఇదే జరిగిందని, దీంతో బీజేపీ నష్టపోయిందని అన్నారు. తెలంగాణలో బీజేపీ ఎప్పుడూ అధికారంలోకి రావాల్సి ఉందని, కానీ ఎందుకు రాలేదో ఒకసారి ఆయన ఆలోచన చేయాలన్నారు. ప్రతి ఎన్నికల్లో బీజేపీ వాళ్ళు కుమ్ముక్కైపోయారని, దీంతో బీజేపీకి చాలా నష్టం జరిగిందని చెప్పారు. ఈ విషయంలో ప్రతి బీజేపీ కార్యకర్తకు తెలుసని, కానీ బయటకు ఎవరూ చెప్పబోరని, చెప్పలేరని తను చెప్తూ రాజాసింగ్ చాలా సంచలన వ్యాఖ్యలు అయితే చేసిండు. మరి బీజేపీ నిజంగానే ఇట్లాంటి దుర్మార్గపు ఆలోచన చేస్తుందా అని చాలామంది ముక్కు మీద వేలేసుకున్నారు. అది బీఆర్ఎస్తో కుమ్ముక్కైపోయి అది రాష్ట్రంలో అధికారంలో కూడా వచ్చే అవకాశం ఉన్నా కూడా అవసరం లేకుండా మరి ఏ నాయకుడు ఇట్లాంటి పనులు చేసిండు, మరి ఏ దొంగలు ఇట్లాంటి ప్రయత్నం చేసిండ్రు? పాపం కష్టపడి జెండా మోస్తున్నటువంటి కార్యకర్తలు ఎంతో ఆశపడి మా నాయకుల్ని గెలిపించుకొని రాష్ట్రంలో అధికారంలో తెచ్చుకుందామని ఎన్నో కలలు కంటే చివరికి ప్యాకేజీలకి అమ్ముడు పోతారు మా నాయకులని డైరెక్ట్గా ఉన్నది ఉన్నట్టుగా ఇక్కడ బీజేపీ ఎమ్మెల్యే రాజా సింగే చెప్తా ఉన్నాడు. ఇక దీన్ని ఎవరు ఎట్లా తీసుకుంటారు అనేది ఇక అది అందరికీ ఆప్షన్గా వదిలేసిండు ఆయన అనేసి.